వచ్చే ఏడాది జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకొని బీసీసీఐ ఆచితూచి వ్యవహరిస్తోంది. వరుస సిరీస్ల నేపథ్యంలో కీలక ఆటగాళ్ల వర్క్లోడ్ మేనేజ్మెంట్పై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే సౌత్ ఆఫ్రికాతో స్వదేశంలో త్వరలో ప్రారంభం కానున్న మూడు మ్యాచ్ల వన్డే సిరీస్కు star allrounder Hardik Pandya, fast bowler Jasprit బుమ్రాను దూరంగా ఉంచనున్నట్లు తెలుస్తోంది. దక్షిణాఫ్రికాతో భారత్ ప్రస్తుతం టెస్ట్ సిరీస్ ఆడుతోంది. కోల్కతా ఈడెన్ గార్డెన్స్లో జరిగిన తొలి మ్యాచ్లో గిల్ సేన ఓటమి పాలైంది. నవంబర్ ఇరవై రెండున గువాహటిలో రెండో టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్ తర్వాత నవంబర్ ముప్పైన మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. హార్దిక్ పాండ్యాకు ఇటీవల సెప్టెంబర్లో దుబాయ్ వేదికగా జరిగిన ఆసియా కప్లో గాయమైంది. తొడకండరాల గాయంతో ప్రస్తుతం నేషనల్ క్రికెట్ అకాడమీలో కోలుకుంటున్నాడు. ఈ క్రమంలోనే అక్టోబర్, నవంబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే, టీ ట్వంటీ సిరీస్లకు దూరమయ్యాడు. ప్రస్తుతానికి గాయం అంత తీవ్రంగా లేకపోయినప్పటికీ వర్క్ లోడ్ ఎక్కువ పడుతుందని మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు బీసీసీఐ వర్గాలు తెలిపాయి. నవంబర్ ఇరవై ఆరున సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ప్రారంభం కానుండగా బరోడా తరపున ఆడి పాండ్యా ఫిట్నెస్ నిరూపించుకోవాల్సి ఉంటుంది. తర్వాత సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్తో జరగనున్న టీ ట్వంటీ సిరీస్లో ఆడే అవకాశం ఉంది. సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్ డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభం కానుండగా తర్వాత జనవరిలో కివీస్తో టీ ట్వంటీ సిరీస్ జరగనుంది. మరోసారి పేసర్ జస్ప్రీత్ బుమ్రాకు కూడా సౌత్ ఆఫ్రికాతో జరగనున్న వన్డే సిరీస్ నుంచి విశ్రాంతి కల్పించనున్నట్లు తెలుస్తోంది. బుమ్రా కూడా జట్టు ప్రధాన ఆటగాడు కాబట్టి రాబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఫిట్గా ఉండాలన్న కారణంతోనే రెస్ట్ ఇవ్వనున్నట్లు బీసీసీఐ వర్గాలు తెలిపాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్ నేపథ్యంలో కీలక ఆటగాళ్ల వర్క్లోడ్ మేనేజ్మెంట్ బోర్డుకు కీలకంగా మారనుంది. దీంతో రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా లేదు. ఇదే సమయంలో తర్వాతి ప్రధాన టోర్నీ టీ ట్వంటీ ప్రపంచ కప్పే కాబట్టి ప్రస్తుతానికి వన్డే మ్యాచ్లకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు. T twenty world cup, I P L తర్వాతే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ కోసం పూర్తి స్థాయిలో సన్నాహకాలు ప్రారంభించనున్నారు.